looking very beautiful Huh? <laughs> thank you thank you. Makeup ko right kar le da, That's all? Really? No. Natural beauty. Wow. Love. I love love stories. Rom? Ek realistic dil no? Surprise! <laughs> Surprise! Oh my Fantastic. little little love story. Oh. Nice weather. Wow! Beautiful. It's beautiful. Pada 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 pada. Hey, John, Agu. Ada jenis ni balik buat tahu. my God. Oh, <laughs> my <laughs>

మీద సినిమా జోక్స్ లోక్స్ చాలు వాట్ కైండ్ ఆఫ్ లవ్ స్టోరీ ఇట్ ఈస్ ఐస్ థింగ్ వాట్ కైండ్ ఆఫ్ లవ్ స్టోరీ ఇట్ ఈస్ ట్రూ లవ్ స్టోరీ ట్రూ లవ్ స్టోరీ అదేదో చిన్నపిల్ల తెలియక సింహం చూపిస్తూ ఉంటే సింహాన్ని చూపించేస్తావా నాకు చామును చూడాలనిపిస్తుంది అంటాను చాము చూపించేస్తావా నేను చామును చూశాను నేను సింహాన్ని చూశాను నిజంగా సింహాన్ని చూశాను పప్పి

హలో చూపించాను నేను డిసైడ్ అయిపోయా నేను ఎప్పుడు పోతాను నేను మీ చూపిస్తాను టచ్ చేయకు ఆ చిట్టిలో నీ పేరు ఉన్నా సరే లేకపోయినా సరే నువ్వు నాకు నచ్చావు

ఏం మాట్లాడుతున్నావు కొంతకాలమే లవ్ చేస్తావా ఈ కథలు ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లం అనుకుంటుంటే అసలు ప్రాబ్లం నువ్వు కదరా ఇప్పుడు తెలుస్తుందా వాడు ఎలాంటి వాడు ఇంకా చాలా ఉంది వాడి గురించి వాడి ఫీలింగ్ ఏంటో తెలుసు అవును ఏంటంటే తక్కువ నా గురించి నా ఫీలింగ్ అదే చాలా కొంతకాలమే ప్రేమిస్తాడు కానీ వరల్డ్స్ గ్రేటెస్ట్ లవరా ఓకే ఇంత తేడా అని తెలిసిన వీడిని నా దగ్గర నుంచి ఎవరు కాపాడలేరు హలో మిస్టర్ గ్రేట్ లవర్ చెప్పు నీ గ్రేట్ లవ్ స్టోరీ చూద్దాం ఆ ఇన్స్టెంట్ జరిగిన తర్వాత నా ఫ్రెండ్స్ నా తిట్టారు నిజం ఎందుకు చెప్పారు రా అని సింహాన్ని చూసి సంబరపడిన అమ్మాయికి నిన్ను చూస్తేనే భయపడేలా చేస్తావు కదరా ఎలా ప్రేమిస్తుందా ఎలా ప్రేమిస్తుంది ఖచ్చితంగా ప్రేమించుతాం మరి ప్రేమిస్తావా అని అడిగితే జన్మ జన్మలకి ప్రేమిస్తానని చెప్పాలి వాళ్ళు అప్పుడే లవ్ చేస్తారు మా పిసిదే ఉంటది చూడు ఎలా మేనేజ్ చేస్తాను హే హాయ్ మై డార్లింగ్ ఇప్పుడే ఆఫీస్కి వచ్చా నువ్వు ఇక్కడ నేను ఇక్కడ విక్టోరియా హాస్పిటల్ ఒక పాపకి బ్లడ్ ఇవ్వాలంటే వచ్చాను నైస్ పాప పేరేంటో తెలుసా ఏంటి మాయా మాయా సో స్వీట్ ఆఫ్ యూ ఐ లవ్ యూ హే ఐ లవ్ యూ టు తీస్తున్నారు కొంచెం వీక్ గా ఉన్నాను లవ్ అంటేనే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్ రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ రా అలా నేను ప్రేమించలేను మరి నిజం చెప్పి ప్రేమిస్తాను నిన్నటిన్ని మెసేజెస్ పంపించాను ఒక్క మెసేజ్ గుడ్ రిప్లై లేదు చిన్న టెన్షన్ లో ఉన్నాను ఐ వి టెన్షన్ కొత్త లైన్ జో కొట్ వచ్చింది చెప్పనా బాయ్ ఫ్రెండ్ వాట్

నువ్వు చెప్పు ముందు నువ్వు ప్రపోజ్ చేసావా లేకపోతే నేను చెప్పానా నేను చెప్పానా తనే చెప్పుంటుంది నాకు తెలుసు మరి నువ్వేం చెప్పావ్ ఇంకేం చెప్పుంటాడు రెస్ట్ ఆఫ్ మై లైఫ్ నీతోనే బతకాలి అని ఉంటాడు వాళ్ళిద్దరి మధ్యలో మనం వద్దు అడ్వైజా ఐ మీ సార్ మీ టూ ఎలా ఉంది బాగుంది మీకు గ్రాఫిటీ అంటే ఇష్టమా ఇష్టమా ప్రాణం ఏంటి ఆలోచిస్తున్నావు నా ఫ్యూచర్ రా ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసా ఎన్ని లెటర్స్ పెయింట్ అయింది ఎంత హైట్ లో గీసారు ఒక్కరే గీసారా వంద మంది గీసారా దీన్ని చూస్తే నీకదా అనిపించేది నాకేం అనిపిస్తుందో తెలుసా చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీసాను అండ్ సో హ్యాపీ మనిషి మొహాన్ని నచ్చేదా అందులో ఒక నిజం ఉండదు కదా మరి నా మొహం మాత్రమే ఎందుకు నచ్చింది నిన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ ఆ అమాయకత్వం అందులో ఉంది టెన్షన్ కూడా ఉంది నీకు ప్రేమించడం ఇష్టం నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం నాకు నచ్చా కానీ కొంతకాలమే ప్రేమిస్తానన్నా అవును ఆ తర్వాత విడిపోతే విడిపోదాం విడిపోయేంత వరకు హ్యాపీగా ప్రేమించుకుందాం దానికి నేను దొరికాను ఖచ్చితంగా విడిపోతామా చూపిస్తాడు